Welcome to my channel Nava Bhaarat Today. Please do like, share and subscribe.
Shri Bholenath Prabhu की జై, కాశీ విశ్వనాథ్ की జై. ఒక ఫారిన్ లేడీ, సహజంగా వీళ్ళకి షాపింగ్ అంటే చాలా షోకు. కాశీ విశ్వనాథుడు దర్శనం చేసుకోవడానికి వచ్చింది, బనారస్కి వచ్చింది. కాశీ విశ్వనాథుడి యొక్క ధామ్లో అక్కడ ఉన్న షాపింగ్ చేసుకుంటూ అట్లా అట్లా తిరుగుతూ ఉన్నది. ఆమెకి ఎవరో వాళ్ళ దేశంలో చెప్పింది ఏంటంటే, ఇక్కడ భారతదేశంలో కాశీ విశ్వనాథుడు, విశాలాక్షి, అన్నపూర్ణమ్మ దర్శనం చేసుకుంటే సకల సుఖాలు, సకల భోగాలు, సకల సంతోషాలు కలుగుతాయంటే ఆమె వెతుక్కుంటూ వెతుక్కుంటూ భారతదేశంలో కాశీ దాకా వచ్చింది. ఆమె అలాగా సహజంగా షాపింగ్ చేసుకుంటూ చేసుకుంటూ ముందుకెళ్ళింది. అక్కడ ఆమెకి ఒక పౌడర్ కనిపించింది, పౌడర్ ప్యాకెట్. ఆ షాప్ కీపర్ని అడిగింది, ఏ what is this, ఇదేంటి? షాప్ కీపర్ చెప్పాడు, అమ్మా ఇది భస్మం, విభూతి అంటారు, భస్మం అంటారు, ఇక్కడ ఇది చాలా ఫేమస్. అంటే ఆమె వెనక ముందు తేరా పారా కింద పైన అంతా చూస్తా ఉన్నది ఆ ప్యాకెట్ని తదేక దీక్షతో. ఈయన అవుట్ ఆఫ్ యాంగ్జైటీ, ఆతృతతోటి ఒక మాట, అమ్మ ఏం చూస్తున్నావు కింద పైన ఉల్టా పుల్టా ఏం చూస్తున్నావు యాక్చువల్గా అంటే, I'm watching an expiry date, దీని మీద ఉన్న ఎక్స్పైరీ డేట్ చూస్తున్నా అంటే షాప్ వాడు చెప్పాడు, అమ్మా this is made with expired people, ఇది ఈ భస్మం తయారైందే ఎక్స్పైర్ అయిన వాళ్ళతోటి చేసింది భస్మం అమ్మా, ఇది విభూది, it is already made with an expired people, దీనికి ఇంక ఎక్స్పైరీ డేట్ ఎక్కడ ఉంది? హర హర మహాదేవ్ बोलना पड़ेगा. फिर और एक बात भी बोला वो सज्जन, the shopkeeper, he was told that, ఆయన ఏం చెప్పిండంటే, అమ్మ ఈ భస్మాన్ని నువ్వు కనుక ధరిస్తే ఖచ్చితంగా మీ ఎక్స్పైరీ డేట్ మటుకు పోస్ట్ పోన్ అవుతుంది. <laughs> जो भी ये భస్మం కి ధారణ కర్తా హై, ఎవరైతే ఈ భస్మాన్ని ధరిస్తారో వాళ్ళ ఆయుష్ ప్రమాణం మాత్రం ఖచ్చితంగా పెరుగుతుంది. కాబట్టి అందరం ఒకసారి అనాల్సిందే, బోలో కాశీ విశ్వనాథ్ की జై, హర్ హర్ మహాదేవ్ की జై, భోలేనాథ్ ప్రభు की జై, హర్ హర్ మహాదేవ్.